హలో ఎవర్స్, నేను మీ దివిసీమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి అక్టోబర్ 4వ వారంలో మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి వాయుగుండంగా మారుతుందా లేదా తుఫానుగా మారుతుందా అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం గత వీడియోలో చెప్పిన విధంగానే మనకి ఈరోజు మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి సముద్ర వెంబడి భాగాల్లో మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనకి మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే మనకి చల్లపల్లి పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి జంగారెడ్డిగూడెం అలాగే ఏలూరు వైపుగా మనకి విజయవాడ పరిసర ప్రాంతాలకు విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు అనేవి మనకి జంగారెడ్డిగూడెం మీదుగా మనకి ఏలూరు అలాగే భీమడోలు పరిసర ప్రాంతాల మీదుగా మనకి విజయవాడ వైపుగా వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి ఈరోజు రాత్రికి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఈరోజు అర్ధరాత్రి సమయంలో మనకి రాయలసీమ జిల్లాలకు కొన్ని భాగాలకు వర్షాలు నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. ఆ వర్షాలతో పాటుగా మనకి ఉరుములు మెరుపులు పిడుగులు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈరోజు వాతావరణం అనేది ఈ విధంగా ఉండగా మనకి రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు మనకి మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు అనేది మనకి కొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లాలకు మనకి కొన్ని భాగాలకు పొగమంచు అనేది ఉంటుంది. అలాగే కృష్ణా, గుంటూరు, విజయవాడ భాగాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే పొగమంచు ఉంటుంది. అలాగే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ జిల్లాలో మనకి పొగమంచు అనేది కొన్ని చోట్లకు మాత్రమే పొగమంచు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి పొగమంచు అనేది తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. రానున్న రోజుల్లో మనకి పొగమంచు అనేది విపరీతమైన పొగమంచు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ విధంగా మనకి చలి తీవ్రత కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి వాతావరణం అనేది ఈ విధంగా ఉండగా మనకి మరలా మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పట్టాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు జోరందుకున్నాయి. సో మనకి కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు మరో 4 రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే విస్తారమైన వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి సముద్రం వెంబడి భాగాల్లో మాత్రమే వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి రాయలసీమ జిల్లాలో కొనసాగుతాయి. అలాగే మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు మధ్యాహ్నం లేదా సాయంకాలం, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి తెల్లవారుజామున సమయంలో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి రానున్న రోజుల్లో తెల్లవారుజామున సమయంలో అలాగే రాత్రి సమయంలో వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి అక్టోబర్ 14 లేదా 15 తారీఖుల వరకు కూడా మనకి ఈ వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి అక్టోబర్ 15 లేదా 20 మధ్య తేదీలో మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావం కంటే మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం మనకి రానున్న రోజుల్లో అయితే కనిపిస్తుంది. ఆ విధంగా మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు తగ్గుముఖం పట్టాయి. అలాగే మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి రానున్న రోజుల్లో వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. సో మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి వర్షాలు రానున్న రోజుల్లో జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి అక్టోబర్ 15 లేదా 20 మధ్య తేదీల్లో ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఎంటర్ కాబోతున్నాయి. దాని ప్రభావంతో మనకి రానున్న రోజుల్లో వర్షాలు జోరందుకుంటాయి. అలాగే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి అక్టోబర్ 4వ వారంలో మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి వాయుగుండంగా మారుతుందా లేదా తుఫాన్గా మారుతుందా అనే దాని గురించి రానున్న రోజుల్లో క్లారిటీ అనేది ఇస్తాను. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి దక్షిణ బంగాళాఖాతంలో మనకి రానున్న రోజుల్లో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి అది చెన్నై పరిసర ప్రాంతాల గుండా మనకి తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. దాని ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా మనకి సముద్ర వెంబడి భాగాల్లో వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి ఇది చెన్నై పరిసర ప్రాంతాల గుండా ప్రయాణిస్తుంది కాబట్టి దాని ప్రభావంతో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అది దిశ మారొచ్చు, ఎందుకంటే మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి అది తీరం ఎక్కడైనా దాటొచ్చు. మనకి మచిలీపట్నం తీరాన్ని దాటొచ్చు, అలాగే విశాఖపట్నం వైపుగా ఉన్న తీరం దాటొచ్చు, లేదా మనకి తమిళనాడు వైపుగా తీరం దాటవచ్చు, చెన్నై పరిసర ప్రాంతాల గుండా కూడా తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ప్రస్తుత సమయంలో మనకి ఇది చెన్నై పరిసర ప్రాంతాల గుండా తీరం దాటుతుంది కాబట్టి ఈ విధంగా మనకి వాతావరణ పరిస్థితులు అయితే రానున్న రోజుల్లో అయితే కనిపిస్తున్నాయి. ఇది దిశ మారి ఎక్కడైనా తీరాన్ని దాటితే ఇంక్లూడ్ మనకి మధ్యాంధ్ర జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లా, అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం మనకి రానున్న రోజుల్లో అయితే కనిపిస్తున్నాయి. సో మనకి ప్రస్తుత సమయంలో ఇది చెన్నై దగ్గర తీరం దాటుతుంది కాబట్టి మనకి రాయలసీమ జిల్లా అలాగే మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనం రానున్న రోజుల్లో ఇంకా క్లారిటీగా ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది, అలాగే ఈ అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారుతుందా లేదా తుఫాన్గా మారుతుందా అనే దాని గురించి ఇంకా క్లారిటీగా రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. సో మనం చెప్పిన విధంగానే మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి రానున్న రోజుల్లో మనకి మరో 4 రోజుల పాటు మనకి వర్షాలు అనేవి మధ్యాహ్నం లేదా సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఈశాన్య ఋతుపవనాలు మనకి అక్టోబర్ 15, 20 తేదీల మధ్య మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విస్తరిస్తాయి కాబట్టి మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి అక్టోబర్ 4వ వారంలో అల్పపీడన ప్రభావంతో కూడా మనకి వర్షాలు రానున్న రోజుల్లో కూడా మనకి విపరీతమైన వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇంకా క్లారిటీగా రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. మనకి ప్రస్తుత సమయంలో వర్షాలు ఉంటాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గంట గంటకు యూట్యూబ్ కమ్యూనిటీని ఫాలో అవ్వండి. అలాగే మనకి ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఆ భారీ వర్షాలు ఎక్కడ ఏ దిశ నుంచి మనకి ఏ జిల్లాలకు విస్తరిస్తుంది, అలాగే మనకి ఎక్కడ పిడుగులు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మన ఛానల్లో ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.